Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఫంక్షన్స్ క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. దొండకాయ ఆరోగ్యానికి చేసే మేలు ఎంతో ఉంటుంది. అయినప్పటికీ దీన్ని ఇష్టంగా తినేవారు చాలా తక్కువగా ఉంటారు. అయినా సరే ఒక్కసారి ఈ పొడి చేసి దొండకాయ ఫ్రై చేశారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని వండడం కూడా చాలా సులువు. దీనికోసం ముందుగా మసాలా పొడి కోసం ఒక కడాయిలో ఒక కప్పు కొబ్బరి పొడి వేసి వేయించుకోవాలి. ఇలా కొబ్బరి పొడి కలర్ చేంజ్ అయ్యాక ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసి వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు దొండకాయల్ని బాగా కడిగి తీసుకొని తడి ఏం లేకుండా తుడుచుకోవాలి. లేదంటే తడి ఉన్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు చిటపటమంటూ ఆయిల్ అంతా పైకి చిట్లుతుంది. అన్నిటికీ తడి మొత్తం తుడుచుకున్నాక దొండకాయకి రెండు వైపులా కట్ చేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సుమారు ఒక పావు కిలో వరకు తీసుకున్నాను దొండకాయల్ని. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే ఇలా పొడుగ్గా కాకుండా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. అన్ని దొండకాయల్ని కట్ చేసుకున్నాక అదే కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక దొండకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, లేదంటే ఆయిల్ చేతిపై పడి చేతి కాలుతుంది, జాగ్రత్త. దొండకాయలు ఫ్రై అయ్యేలోపు మసాలా పొడి పట్టుకుందాం. ఒక మిక్సీ జార్లో చల్లారిన కొబ్బరి పొడి, ఒక పది పన్నెండు వెల్లుల్లి, టూ టీ స్పూన్ పుట్నాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయ ముక్కల్ని ఇలా కలుపుతూ మరీ డీప్ ఫ్రై కాకుండా కొద్దిగా మెత్తగా అంటే నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్లో నుండి తీసి వేరే ప్లేట్లోకి వేయాలి. ఇదే ఆయిల్లో హాఫ్ కప్పు పల్లీలు వేసి, అలాగే ఒక పది పన్నెండు లైట్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీడిపప్పు వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చివరగా కరివేపాకు వేసి కలుపుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి.
కడాయిలో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసి ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, పల్లీలు, వెల్లుల్లి, కాజు, కరివేపాకు, అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి వేసి ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూసారా, ఎంతో సులువుగా చేసుకోగలిగే దొండకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావలసిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. Thanks for watching.